కేంద్ర ప్రభుత్వం వైఫల్యం వల్లనే రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడిందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు విమర్శించారు. సుల్తాన్బాద్ పట్టణంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు స్థానిక నాయకులతో కలిసి యూరియా కొరతపై మీడియా సమావేశం నిర్వహించారు. యూరియా కోసం రైతులు కష్టాలు పడుతుంటే కేంద్ర ప్రభుత్వంలో మన రాష్ట్రం నుంచి ఇద్దరు మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి పట్టించుకోవడం లేదని, గత ప్రభుత్వంలో 2 పర్యాయాలు మంత్రిగా చేసిన కేటీఆర్కు యూరియా ఎవరు సప్లై చేస్తారో తెలియకుండా మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు. యూరియా కోసం రైతులు ఎవరు ఆందోళన చెందవద్దని సూచించారు.
కొంత ఇబ్బంది జరుగుతూ ఉంది. దానికి కారణం కేంద్ర ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వ రైతుల వ్యతిరేకత వైఖరి. మరి వాళ్ళు ఏదైతే సకాలంలో యూరియా సప్లై చేయకపోవడం, సకాలంలో యూరియా అందించకపోవడం, దాంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి కొన్ని ప్రాంతాలల్లో యూరియా ఇబ్బంది జరిగేటువంటి మాట వాస్తవం. మరి ఇవాళ మన పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు జిల్లాలో ఈ సీజన్కు సరిపడంత యూరియా మన దగ్గర ఉంది. విజ్ఞప్తి చేసేది ఏంటంటే రైతులు ఎవరు కూడా యూరియా కోసం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం రెండో డోసుకు నానో యూరియా వాడచ్చు. ఏదైతే ఇలా స్ప్రే ద్వారా నానో యూరియా ఉందో, మన యొక్క రైతు నాయకునిగా, రైతు బిడ్డగా నేను ఇవాళ రైతులకు ఒక మంచి సూచన చేస్తా ఉన్నా. ఇలా ఏదైతే ఆర్ఎఫ్సిఎల్ మరి మన రామగుండం ఎన్టీపీసీ ఎఫ్సిఐ నుంచి రావాల్సినటువంటి యూరియా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీజేపీ narendra modi వైఫల్యంతో ఇవాళ 78 రోజులు కంటిన్యూగా షట్ డౌన్ అయింది. మళ్ళీ ఇవాళ 10 రోజులు షట్ డౌన్ అయింది. ఇవాళ ఏదో లీక్ అవుతుందని చెప్పి, పైపులు లీక్ అవుతా ఉన్నాయని చెప్పి ఇవాళ మరి ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి యజమాన్యం చెప్తా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా 11% ఉంది. ఇవాళ 11% పెట్టుబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. ఇవాళ అది 78 రోజులు, 10 రోజులు దగ్గర 88 రోజుల నుండి 90 రోజుల నుండి కంటిన్యూగా షట్ డౌన్ కావడం కూడా అదొక పెద్ద లోపం అయిపోయింది. తెలంగాణ పెద్ద నష్టం జరిగింది. దీనికి సంబంధించి అడుగుతా ఉంటే పాపం బాగా చూస్తే నాకు బాధ అనిపిస్తాను. బీజేపీ ఇద్దరు మంత్రులు బండి సంజయ్ ఏం మాట్లాడుతారో ఆయన తెలియదు, కిషన్ రెడ్డి మరి ఆయన మాట్లాడుతూ ఉంటే చాలా కేంద్రం ఎంత సప్లై చేసింది, కేంద్రం దగ్గర ఎంత బఫర్ స్టాక్ ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఎంత బఫర్ స్టాక్ ఉంది, ఇవాళ మనం ఎంత సప్లై చేసేది ఉండే, ఎంత సప్లై చేయాలన్నటువంటి ఆలోచన లేకుండా మీరు కేంద్ర మంత్రిగా మాట్లాడుతూ ఉన్నారంటే మీరు బాధ్యతను మరిచి బాధ్యతారాహిత్యంగా మీరు మాట్లాడుతూ ఉంటే మరి మిమ్మల్ని ఏం మిమ్మల్ని అది మీ విచక్షణకే వదిలేస్తా ఉన్నాం, మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో మంత్రిగా పనిచేస్తున్నారు. ఇవాళ బండి సంజయ్ గారు కూడా మీరిద్దరు రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేసిన వ్యక్తులు. ఇవాళ ఈ రాష్ట్రంలో 17 మంది ఎంపీలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండగా 8 మంది ఎంపీలు గెలిపిస్తే మిమ్మల్ని 8 మంది ఎంపీలు గెలిపించారు. మీకు బాధ్యత లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పాపం బీఆర్ఎస్లో బాధ వాళ్ళని చూస్తేనైతే నాకు గోస అనిపిస్తాను. 10 ఏళ్ళు అధికారం ఉన్నారు. 10 ఏళ్ళు అధికారం ఉంటే అయ్యా కేటీఆర్ గారు మీకు తెలియదా మీరు ఎవరు సప్లై చేయను? నువ్వు అమెరికా చదువుకొని వచ్చినావు కదా, పెద్ద పెద్ద చదువు చదివినావు, ఇంగ్లీష్ హిందీ బాగా మాట్లాడతా అని చెప్పి నీకు నువ్వే చూపించినట్టు కదా. ఇవాళ యూరియా ఎవరు సప్లై చేయాలో తెలియదా? ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నావు, మరి బీజేపీని ఎందుకు అడుగుతలేవు అని అడుగుతా ఉన్నా. ఆయన అట యూరియా ఎవరిస్తే వాళ్ళకు ఓటేస్తారట. అంటే ఆయన నిన్న కిషన్ రెడ్డి గారు చెంప చెల్లు అనిపించింది నిన్న. దాన్ని చూసి ఆయన సిగ్గు తెచ్చుకో. ఫస్ట్ మాట్లాడేటప్పుడు కొంచెం విజ్ఞత ప్రదర్శించాలి. మంత్రి చేసిన 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో షాడో ముఖ్యమంత్రి ఎవరిచ్చినావు?